దంచి కొడుతున్న వర్షాలు. సో ఆంధ్రప్రదేశ్లో మనం చూసుకున్నట్లయితే వర్షాలు దంచి కొడుతున్నాయి. ముఖ్యంగా ఉత్తరాంధ్రాలను అయితే వణికిస్తున్నాయన్నమాట వర్షాలు. మేఘావృతమైన ఆకాశం. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మనకి భారీ వర్షాల నుంచి అతి భారీ వర్షాలు అయితే ఉంటాయని చెప్పేసి చెప్పారన్నమాట. బుధవారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్ మనం చూసుకున్నట్లయితే బుధవారం సో అనేక జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే పడతాయని చెప్పేసి ఆ వాతావరణం విశాఖ వాతావరణ కేంద్రం అయితే తెలియచేయడం అయితే జరిగింది. సో ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటు ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరికి కూడా దీని ప్రభావం అయితే ఉంటుందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. ప్రతీది కూడా ప్రతీది కూడా ప్రజలందరికీ కూడా ఏ ఏ జిల్లాలో ఎక్కడెక్కడ వర్షాలు ఉండబోతున్నాయి, అదేవిధంగా రోడ్ల మీద అయితే చెట్లు అయితే ఇరిగిపోయి పడిపోతాయి కాబట్టి ప్రజలందరినీ కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. రహదారికి సంబంధించి ప్రమాదాలు కూడా చోటు చేసుకుంటాయి కాబట్టి ఈ విధంగా చెప్తున్నారు. సో మీరు చూసుకున్నట్లయితే ఏదైతే బుధవారం నాడు ఈ అల్పపీడన ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో అనేక జిల్లాలు, ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే శ్రీకాకుళం దగ్గర, శ్రీకాకుళం ఒడిశా దగ్గర అయితే ఈ అల్పపీడనం అయితే ఏర్పడింది అనమాట. దీని ప్రభావంతో భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే మనకి ఉత్తరాంధ్ర జిల్లాలో రాబోతున్నాయి. దాంతోపాటు మిగిలిన జిల్లాలకు సాధారణ వర్షాలు అయితే రాబోతున్నాయి అన్నమాట. బుధవారం ఈ విధంగా ఉంటుందని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో ఇది మనకి ప్రజెంట్ తాజా సమాచారం. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.